నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. సాంస్కృతిక నృత్య కళారూపాల్లో విశేష ఆదరణ పొందిన వాటిలో కూచిపూడి నృత్యం కూడా ఒకటి. ఈ మధ్యకాలంలో కూచిపూడి నృత్యానికి విశేష ఆదరణ కూడా లభించిందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. లయబద్ధంగా కదిలే దేహ భంగిమలు కావచ్చు, ముఖంలోని హావభావాలు కావచ్చు, చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటాయి, వారిని కట్టిపడేస్తాయని చెప్పవచ్చు. ఇటువంటి విశేషమైన కూచిపూడి నృత్యంలో నైపుణ్యం సాధించినటువంటి విజయలక్ష్మి గారు ఎన్నో రాష్ట్రీయ, అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో ప్రదర్శనలు ఇవ్వడమే కాకుండా ఆమెను ఎన్నో బిరుదులు, పురస్కారాలు కూడా వరించాయి. అంతేకాకుండా ఎంతో మందికి కూచిపూడి నృత్యం నేర్పించడమే కాకుండా మానసిక వికలాంగులకు కూడా కూచిపూడి నృత్యం నేర్పించి వారి మనోధైర్యానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కూచిపూడి నృత్య కళాకారిణి డాక్టర్ విజయలక్ష్మి కల్వచర్ల గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. మేడం, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? ఏం చదువుకున్నారు?
ముందుగా ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. మాది రాజమండ్రి అండి. రాజమండ్రిలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో మేము ఉంటున్నాము. మా అమ్మగారు, మా నాన్నగారు. పెళ్ళైన తర్వాత మేము హైదరాబాద్కి వచ్చాము.
ఏం చదువుకున్నారు?
నేను bachelor of computer applications BCA చేశానండి.
మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు? అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా డాడీ అయితే మామూలుగా చిన్న పెయింటింగ్, ఆయన కూడా ఆర్టిస్టే. అయితే మా అమ్మగారు ఇంట్లోనే ఉంటారు. ఆమె కొంచెం అన్నీ ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ అనమాట. ఎక్కువ ఆర్ట్ ఫామ్స్ అలాంటివన్నీ ఆమెకి ఇంట్రెస్ట్ బాగా.
మీ హస్బెండ్, పిల్లలు?
మా వారు ఇక్కడేనండి, నేటివ్ ప్లేస్ వచ్చి హైదరాబాదే. మా మావయ్య గారు వాళ్ళది ఇక్కడ హన్మకొండ. మా అత్తయ్య గారు కూడా ఇంట్లోనే హౌస్ వైఫే. మా మావయ్య గారు BHEL employee. మా వారు ఇప్పుడు నాతో పాటునే మా ఇన్స్టిట్యూట్ చూసుకుంటున్నారు. ఎందుకంటే ఇద్దరం కలిసి కృషి చేసి ముందుకి తీసుకెళ్దామన్న ఉద్దేశంతో మేమున్నాము. మాకు ఇద్దరు పిల్లలు, పాప, బాబు. బాబు కూడా ఆర్ట్ ఫామ్ వచ్చి మ్యూజిక్ నేర్చుకుంటున్నాడు. పాప డాన్స్లోని ఇంకా మ్యూజిక్లోని కూడా సర్టిఫికేషన్ చేసింది తను. బాబు కూడా సర్టిఫికేషన్ మ్యూజిక్లో సర్టిఫికేషన్ చేశాడు.
అయితే అందరూ కళని ప్రోత్సహిస్తున్నారు అన్నమాట.
అందరూ ఆర్టిస్టులే.
నైస్ నైస్ అండి. మీరు కూచిపూడి ఎక్కడ నేర్చుకున్నారు? అంటే మీకు ఎప్పుడు ఇష్టం కలిగింది?
కూచిపూడి నేను 5 సంవత్సరాల నుంచేనండి. 5 ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మగారికి, అంటే నాకు హెల్త్ ప్రాబ్లం ఉండేది, ఆస్తమా ప్రాబ్లంలా ఉండేది. అప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే తనకి ఏదైనా ఎక్సర్సైజ్, ఏదైనా ఎక్కువ యాక్టివిటీ ఏదైనా ఉండాలి అని చెప్పారు. అయితే మా అమ్మగారు అప్పటి నుంచే డాన్స్ నేర్పిద్దామంటే తనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట, నేర్చుకోవాలని ఉండేది. తనకి కుదరలేదు. అప్పుడు నాకు నేర్పించాలన్న తాపత్రయంతోనే అప్పట్లో చిన్నప్పుడు 5 ఇయర్స్ అప్పుడే ఒక గురువు గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన మా ఇంటికి దగ్గరలో ఒక దగ్గర నేర్పించేవాళ్ళు ఒక అమ్మాయికి. అక్కడికి మా మమ్మీ తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు నేను బాగా చిన్నగా ఉండేదాన్ని, ఎక్కువ వెళ్ళనని ఏడ్చేదాన్ని. కానీ ఆవిడ మాత్రం పంపిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. తర్వాత సత్యవతి గారని ఆమె దగ్గర నేను నేర్చుకున్నాను. సత్యవతి గారి దగ్గర నేర్చుకున్న తర్వాత ఫోక్ కూడా నేర్చుకున్నాను అక్కడ, ఆంధ్రనాట్యం ఫోకు. తర్వాత సప్ప దుర్గాప్రసాద్ గారని ఆయన నాకు చాలా ఇష్టమైన గురువు. ఆయన జయప్రద గారికి నేర్పించారంట ఫస్ట్, అవి చెప్పేవాళ్ళు మాకు క్లాసులో ఉన్నప్పుడు. అయితే ఆయన దగ్గర నేను ఆంధ్రనాట్యం నేర్చుకున్నాను. ఆంధ్రనాట్యం ఇంకా ఫోక్ కూడా ప్రోగ్రామ్స్ చేపించేవాళ్ళు అనమాట. అక్కడ తర్వాత నేను మ్యారేజ్ అక్కడ విజయశంకర సంగీత నృత్య పాఠశాలలో నేర్చుకున్నానండి. ఏంటి డ్యాన్స్లో సర్టిఫికేషన్ చేశాను.
మీరు కూచిపూడి నేర్చుకున్న సమయంలో మీ పేరెంట్స్ మీకు ఎలా సపోర్ట్ చేశారు? పెళ్ళైన తర్వాత మీ హస్బెండ్ ఎలా సపోర్ట్ చేశారు?
చిన్నప్పటి నుంచి కూచిపూడి అంటూ నేను నేర్చుకుంటూనే ఉన్నాను, డాన్స్ ఫామ్లోనే ఉన్నాను. అయితే మధ్య మధ్యలో ఎక్కడన్నా బ్రేక్ వచ్చినా ఒక 3 months అలా బ్రేక్ వచ్చింది. కానీ మా మమ్మీ డాడీ కూడా ఒప్పుకోలేదు. అమ్మ నువ్వు వెళ్ళాల్సిందే, క్లాస్కి వెళ్ళాలి, నేర్చుకోవాలి, ఎందుకంటే కంటిన్యూటీ ఉండాలి, ఎక్కడ మధ్యలో ఆగకూడదని తీసుకెళ్ళేవాళ్ళు. ఎంత శ్రమైనా తీసుకెళ్ళడం, నేర్పించడం ఇవన్నీ జరిగేవి. తర్వాత ఎక్కడ ఆగేదంటే గురువుగారు నుంచి అటు సైడ్ నుంచి, అంటే మా ముందర ఉన్న గురువుగారు అయితే వాళ్ళు వేరే చోట ప్లేస్కి వెళ్ళడం, ఒక గురువుగారు కాలం చేయడం వల్ల మధ్య మధ్యలో అక్కడ బ్రేక్ వచ్చింది. అయినా సరే పట్టుబట్టినట్టుగా మ్యూజిక్ కాలేజ్లో నన్ను తీసుకెళ్ళి జాయిన్ చేశారు. అయితే నాకు మ్యూజిక్ కూడా ఇష్టం బాగా, కానీ డాన్స్ ఫస్ట్ నుంచి డాన్స్లో ఉండడం వల్ల నేను అక్కడ సర్టిఫికేషన్ జాయిన్ అయ్యాను. అక్కడ సర్టిఫికేషన్ చేసిన తర్వాత 1 year ఎలా అయినా గ్యాప్ ఉండాలండి, అసలు అది రూల్ అనమాట. ఆ 1 year కూడా నేను 10th complete చేశాను. అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే డిప్లొమా జాయిన్ అయ్యాను. డిప్లొమా చేసిన తర్వాత 2 years అయిన తర్వాత మ్యారేజ్ అయిపోయింది. అక్కడితో ఆగిపోయిందేమో అని అనుకున్నా. కానీ ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత మా వారు ప్రోద్బలంతో మళ్ళీ నేను రీస్టార్ట్ చేసినట్టుగా అయ్యింది. అది ఇంకొకటి గురువుగారు సాంబశివ మాస్టర్ గారు కూడా ఉన్నారు. అమ్మ ఇక్కడే కదా మీకు యూనివర్సిటీ దగ్గరలో ఉంది, నువ్వు చెయ్యమ్మా, డాన్స్లో కంటిన్యూ చేయి కూచిపూడి అని చెప్పేసి ఆయన సెంట్రల్ యూనివర్సిటీ నాకు సజెస్ట్ చేశారు. నేను వెంటనే ఇంటర్వ్యూకి వెళ్ళడం, అందులో ఓన్లీ 5-6 మెంబర్స్కే లో చేస్తారు 1 ఇయర్లీ. అయితే నా అదృష్టం కొలిది అక్కడ కూడా నాకు వచ్చింది, సీట్ వచ్చింది. నేను వెంటనే MPA master of performing arts నేను చేయడం జరిగింది యూనివర్సిటీలో. నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత ఇన్స్టిట్యూట్తో రన్ చేస్తూ అది కంప్లీట్ చేస్తూ ప్లస్ నేను మధ్యలో ఆగుతుందేమో అనుకుంటే మొన్న మొన్న నాకు డాక్టరేట్ కూడా వచ్చింది. ఢిల్లీ యూనివర్సిటీ నుంచి తీసుకోవడం జరిగింది. అదంతా మా వారు వెనకాల నుండి బాగా నడిపించారు. ఇప్పుడు డాక్టర్ విజయలక్ష్మి అని పిలుస్తున్నారు. అది చాలా సంతోషంగా ఉంది నాకు.
మరి మీకు స్ఫూర్తి అంటే ఎవరు చెప్తారు?
నాకు ముందుగా నేను చెప్పాలంటే ఫస్టు మా తల్లిదండ్రులు. ఎందుకంటే వారు నన్ను తీసుకెళ్ళి అమ్మ నువ్వు నేర్చుకో అనకపోతే అంటే తెలియదు కదా ఆ వయసును, 5 ఇయర్స్ అప్పుడు అని అంటే తెలియదు, నేర్పించారు. అయితే తర్వాత మా గురువు గారు పశుమతి శ్రీనివాస్ శర్మ గారు, ఆయన జాయిన్ అయ్యాం. అంటే ముందు ఒక్కొక్క గురువు దగ్గర నేర్చుకుంటూ వచ్చినా ఇక్కడ మాత్రం నేను ఒక సర్టిఫికేషన్ అంటే అది ఒక గుర్తింపు కదా, అక్కడ నేను చేయడం జరిగింది. సర్టిఫికేషన్ చేసినప్పుడు మా గురువు గారు కూడా ఎంతో ప్రోత్సహించారు. తర్వాత డిప్లొమా కూడా. స్ఫూర్తి చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మునుకుంట్ల సాంబశివ మాస్టర్ గారు అని నేను చెప్పాను కదండి, ఆయన అయితే మాత్రం అమ్మ నువ్వు ఇది చేయాలి, నువ్వు అది చేయాలి అని అంటూ ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే ఆయనకి చాలా విపరీతమైన ఇష్టం కూచిపూడి అంటే. ఆయన్ని నేను స్ఫూర్తిగా తీసుకుంటాను. ఇంకా పెద్దలు అందరూ ఉన్నారు, శోభానాయుడు గారు కానీ, ఆమె విదేశాల్లో శిష్యుల్ని తయారు చేసి వారందరికీ అక్కడ కూడా నేర్పించేటట్టు ఏర్పాటు చేశారు. నాకు కూడా అలా చేయాలని నాకు ఎంతో తాపత్రయం.
మీరు రాష్ట్రీయ స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు ఇప్పటి వరకు?
నేను చెప్పగలిగితే చిన్నప్పుడు 5 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చెప్పగలిగితే నేను 5000 వరకు నేను ప్రదర్శనలు చేసే ఉంటాను. నేను 10th class నుంచే ఆమె వచ్చి మా అమ్మాయికి పాపకి నేర్పించమ్మా అని అడిగినప్పుడు నేను వెనకబడేదాన్ని, కానీ మా అమ్మి అన్నారు నువ్వు నేర్పిస్తుంటే ఇంకా బాగా వస్తుంది అని చెప్పేవాళ్ళు. చెప్పగానే సరే అయితే నేను నేర్పిస్తానని చెప్పేసి నేర్పించే కొలది నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ ఇంట్రెస్ట్ రావడం, నాకు అది నేర్చుకోవడంలో బాగుంది, ఇది చక్కగా చేస్తుంటే ప్రోగ్రామ్స్ చేస్తుంటే అందరూ మెచ్చుకుంటున్నారు అన్న ఇదితో నేను అలా ముందుకు వెళ్ళాను.
కూచిపూడి నాట్యం అనేది ఖండాంతరాలకు కూడా విస్తరించింది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. మరి మీరు విదేశాల్లో ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు? అందులో కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శనలు ఏమైనా ఉంటే తెలియజేస్తారా?
విదేశాల్లో మేము దేవ్ మందిర్లో చేసామండి, థాయిలాండ్లో. ఇంకా జనవరి ఇక్కడ నవంబర్ 14th children's day అయితే అక్కడ థాయిలాండ్లో జనవరి 14th children's day, అందులో మాకు అవకాశం దొరికింది మా పిల్లలు చేయడానికి. అప్పుడు మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యామన్నమాట. అక్కడికి వెళ్ళి మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రోగ్రామ్ అది మాకు థాయిలాండ్ చేసాము. తర్వాత వెంటనే మలేషియా అవకాశం దొరికింది. మలేషియాలో కూడా మేము దేవానంద్ ఆడిటోరియం అందులో చేసాము. ఇంకా బాటు కేవ్స్ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ముందర ఆ ప్లేస్లో కూడా మేము చేసాము. ఇంకా యుఎస్లో నాట్స్లో అవకాశం దొరికింది, అక్కడ ప్రోగ్రామ్ చేశాము. యుఎస్లో కూడా ఒక టెంపుల్ స్వామివారిది వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చేసాము మా చిల్డ్రన్స్. అక్కడ స్టూడెంట్స్ని కూడా నేను అందులో ఇన్వాల్వ్ చేసి ప్రోగ్రామ్ చేయించాను. తర్వాత మొన్న దుబాయ్ కూడా చేశామండి.
మీరు ఇప్పటి వరకు ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు కదా, దాంట్లో మీకు బాగా గుర్తుండిపోయే ప్రదర్శన కానీ, నాకు ఈ ప్రదర్శన వల్ల చాలా పేరు వచ్చింది అన్న ప్రదర్శన కానీ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా. నాకు బాగా ఇష్టమైంది అంటే చిన్నప్పుడు నేను పుష్కరాల టైంలో ప్రోగ్రామ్ చేశాము, అప్పుడు బాగా మెచ్చుకున్నారండి. అప్పుడు మాకు గోదావరి పుష్కరాలు వస్తాయి కదా ప్రోగ్రామ్, అప్పుడు మా గురువుగారు చేపించారు, అప్పుడు చేశాము. ఇంకొకటి ఇస్కాన్ టెంపుల్లో చేశాం, అక్కడ కూడా నేను చేశాను, మా స్టూడెంట్స్ కూడా చేశారు. అప్పుడు వాళ్ళకి ఎలా అంటే గోల్డ్ మెడల్ వచ్చింది. అప్పుడు అబ్బా చాలా బాగా చేశారని మెచ్చుకున్నారు. నెక్స్ట్ కాశీలో చేశామండి రీసెంట్గా. నిజంగా అదైతే ఆ రోజు ప్రోగ్రామ్ మేము యాక్చువల్గా వేరే ప్రోగ్రామ్ కానీ వెళ్ళాము, కానీ కాశీ ఘాట్లో చేసాం. అక్కడ హారతి ఇస్తున్నారు, ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు. అబ్బా ఎంత అంటే అది అసలు మర్చిపోలేము. అయిపోయిన తర్వాత ఒక 1000 పీపుల్ అనుకుంటా దగ్గరకు వచ్చి అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు మాతో. అసలు అది చూసి అక్కడున్న వాళ్ళు ఉంటారు కదండి ఆర్గనైజర్స్, వాళ్ళు వాళ్ళ ఆఫీస్కి పిలిచి మమ్మల్ని మాకు మెమోంటోస్ ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే వాళ్ళు మామూలు ప్రోగ్రామే కదా అందరూ చేస్తున్నారు అని అనుకున్నారు, కానీ అది చాలా ఇంపార్టెంట్ నాకైతే, చాలా ఇది గర్వంగా అనిపించింది అప్పుడు, బాగుంది అది.
మీరు ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు? మీరు ఎక్కువగా ఆలయాలలోనే ప్రదర్శనలు ఇస్తున్నారు అని విన్నాము. ఇప్పటి వరకు మీరు ఎన్ని పుణ్యక్షేత్రాలలో మీ ప్రదర్శనలు ఇచ్చారో తెలియజేస్తారా?
నాట్యం అన్నది స్వామివారి సేవ కాబట్టి స్వామివారు అమ్మవారి సేవ. ఎందుకంటే నృత్యం దర్శయామి అని మనం అంటాం కదా, అందులో భాగంగానే మేము నాట్యాన్ని పూర్వం నుంచి వస్తుంది. ఎందుకంటే స్వామివారికి అక్కడి నుంచే వచ్చింది కాబట్టి వేదాల నుంచే వచ్చింది మనకి నాట్యం అన్నది. నాట్య సేవ మాకు దొరికినందుకు చాలా ఆనందం. మేము మొత్తం చాలా వరకు ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా చిదంబరం స్వామి నటరాజ స్వామి ఆలయంలో చేశాము. ఇంకా మదురై మీనాక్షి అమ్మవారి ముందు చేయడం జరిగింది. తర్వాత రామేశ్వరం, ఇంకా ఇటువైపు అయితే ద్వారకా తిరుమల చేశాము. నాదనీరాజనం స్వామివారి సేవ అక్కడ కూడా మేము జరిగింది నాదనీరాజనంలో. ఇంకా వేలూరు సిరిపురంలో చేయడం జరిగింది నారాయణి అమ్మవారి ముందర.
ఇంకా తదితర దేవస్థానాలు, కాశీ, నేను ఇందాక చెప్పినట్టుగా కాశీలో కూడా స్వామివారి ముందర చేశాము. మేము హైదరాబాద్లో ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు కూడా బిహెచ్ఎల్ పెద్దమ్మ టెంపుల్లో మొదలుపెట్టాము. అమ్మవారి సేవతో మొదలుపెట్టి ఇంకా అలా ముందుకు వెళ్తూనే ఉన్నాము. తిరుమలలో నాదనీరాజనం చేసిన తర్వాత రామేశ్వరం, ఇంకా శ్రీశైలం, ద్రాక్షారామం భీమేశ్వర ఆలయంలో చేశాము. ఇంకా తంజావూరు బిగ్ టెంపుల్లో చేశాము. విజయవాడ అమ్మవారు బ్రహ్మోత్సవాలకి దసరా మహోత్సవాల్లో చేశాము. ఇంకా తిరుచానూరులో అమ్మవారి బ్రహ్మోత్సవాలకి మాడవీధుల్లో కూడా మా స్టూడెంట్స్తో పాటు నేను కూడా చేశాను.
నార్మల్గా నాట్యం ప్రదర్శన చేసేటప్పుడు కూడా చుట్టూ ఎంతోమంది అతిథుల ముందరే చేస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఎలాంటి ప్రముఖుల నుంచి మీరు ఎలాంటి ప్రశంసలు అందుకున్నారో వాటి గురించి కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
అన్ని ప్రదర్శనల్లో కూడా మాకు ప్రముఖుల నుంచి ప్రముఖులు వచ్చిన వాళ్ళందరూ కూడా పలానా విజయలక్ష్మి చేపించింది అని అంటే ఒక మంచి గుర్తింపు వచ్చింది. ఎందుకంటే నేను ముందు నుంచి ఆ జాగ్రత్త తీసుకుంటాను. ఒక నర్తకి చేస్తుంది అని అంటే అక్కడ అందరినీ ఆకర్షించుకోవాలన్నది మెయిన్ డాన్స్లో కావలసిన ఇది. దాన్ని బట్టి నేను ఎంతో కృషి చేసి, ఎందుకంటే నా వరకు నా వంతు నేను కృషి చేసి పిల్లల్ని కంపల్సరీ క్లాసెస్కి అటెండ్ చేయించి ఆ యొక్క ప్రదర్శన చాలా మంచి అద్భుతంగా ఉండాలని నేను చేపిస్తాను. తర్వాత ఇంకొకటి హరిహర కళాభవన్లో మేము మొన్న ఒక ప్రదర్శన చేసామండి. భారతీయ సంస్కృతి గురించి ఒక థీమ్ తీసుకున్నాము. అందులో అన్ని Indian traditional forms, art forms అన్నీ కూడా తీసుకొని, డాన్స్ ఫామ్స్ అన్నీ కూడా తీసుకొని ఒక మంచి ప్రదర్శన చేశాము. అది అక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ నచ్చింది. ఎస్వి భారతి గారు కూడా మమ్మల్ని చూసి చాలాసేపు అమ్మ నీ పేరేంటి ఇలా అని అడిగి చాలా మెచ్చుకున్నారు. అది చాలా నచ్చింది నాకు.
నార్మల్గా ఉన్న పిల్లలకి నేర్పించడం వేరు, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్స్కి నేర్పించడం వేరు. మరి వాళ్ళు అసలు ఏది అర్థం చేసుకోరు, మీరు వాళ్ళని ఎలా అర్థం చేసుకొని నేర్పించేవారు?
మెంటలీ ఛాలెంజ్డ్ పిల్లలకు కూడా ఈ కూచిపూడి నాట్యాన్ని నేర్పించడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. నేను పెళ్లి కాకముందు నుంచి వాళ్ళకి టీహెచ్పి అని Thakur Hariprasad institute mentally challenged పీపుల్కి నాకు నేర్పించడానికి అవకాశం వచ్చింది. పిల్లలు నా మాట వినేవాళ్ళు. ఎందుకంటే డాన్స్ టీచరు అనేసరికి వాళ్ళకి ఒక ఉత్సాహం, ఆనందం వచ్చేది. డాన్స్ నేర్పిస్తున్నారు టీచరు, మేము ఇలా చెయ్యాలి, అలా ఏం చెప్తే వాళ్ళు చేసేవాళ్ళు. మిగతా టీచర్స్ కూడా అనేవాళ్ళు అనమాట, అమ్మో ఈ యాక్టివిటీ అనేసరికి వాళ్ళకి మంచి ఉత్సాహం వస్తుంది, చేయాలన్న ఒక వాళ్ళకి మంచి ఫీల్ వస్తుంది, మీరు నేర్పించండి టీచర్ అని వచ్చేవాళ్ళు వాళ్ళు బాగా. అప్పుడు నాకు ఆనందం అనిపించేది. నేను ఆ పిల్లలకి నేర్పిస్తున్నప్పుడు ఫస్ట్ వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెట్టినా తర్వాత ఉండే కొలది వాళ్ళల్లోనే చేంజ్ వచ్చింది, చిన్న చేంజ్. ఎందుకంటే మిగతా పిల్లలు ఒక్కొక్కరు చేయడం, నన్ను చూసి నన్ను అనుకరిస్తూ వాళ్ళు చేస్తుంటుంటే వాళ్ళని బట్టి ఇంకొకరు చేయడం, అలా నేను ఇంకొకటి ఏంటంటే పర్ఫార్మెన్సెస్ చేపిస్తాను ఎక్కువ. అప్పుడు రాజమండ్రిలో కూడా నేను పర్ఫార్మెన్స్ చేపించాను. ఆనం కళాకేంద్రంలో ఈ ఠాకూర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టిన ఒక సెలబ్రేషన్లో నేను చేపించాను. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చి నా దగ్గరికి వచ్చి ఎంత పొగిడారంటే, అందుకే మేము అసలు వాళ్ళని అలా చూస్తామని అనుకోలేదు మేము. తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ BHELలో అభిలాష అని డెఫ్ అండ్ డమ్ పీపుల్ వాళ్ళకి నేర్పించాను.
బాహుబలి చిత్రం అనగానే ప్రపంచవ్యాప్తంగా తెలియని వారు అంటూ ఉండరు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అది చాలా హిట్ అయితే అందుకుంది. ఆ చిత్రంతో కూడా మీకు అనుబంధం ఉంది అని విన్నాము, దాని గురించి తెలియజేస్తారా?
బాహుబలి 1 అండ్ 2 రెండిట్లతో కూడా నాకు ఒక చిన్న అనుభవం ఉంది. ఎందుకంటే బాహుబలి 1 చేసినప్పుడు నేను అప్పుడు రాజమండ్రిలో ఉన్నాను. నాకు వెంటనే కాల్ వచ్చింది, ఇలా మేమండి స్టూడెంట్స్ కావాలి, ఇలా ఒక సీన్లో క్లాసికల్ డ్యాన్స్ పర్ఫామ్ చేయాలన్నప్పుడు మేము వెళ్ళాం అందరం. అక్కడ పిల్లలకి నేర్పిస్తున్నారు, వేరే గురువులు అందరూ ఉన్నారు. వన్ డే అయిపోయింది. అయితే మేము రాజమండ్రి నుంచి రావడంతోనే ఫిల్మ్ సిటీ, రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళాము, అక్కడ చేసాము. అయితే నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు మా స్టూడెంట్స్ అందరూ లైన్ నిలబడ్డారు, అందరూ డాన్సర్స్ అందరూ ఒక 30-40 మెంబర్స్ వరకు నిలబడ్డారు. అయితే అక్కడ చేస్తున్నప్పుడు ఎవరన్నా కంపోజ్ చేయాలి, ఒక చిన్న బిట్ 2-3 బిట్స్ ఇచ్చారు. ఆ బిట్స్ కంపోజ్ చేయమంటే నేను వెంటనే నేను చేస్తాను అని ముందుకు వెళ్ళాను. అది ఏంటంటే ఉన్నారు ఇంకా చాలామంది టీచర్స్ వాళ్ళు ఉన్నారు. నాకు ఎందుకో చేయాలని ఒక ఉత్సాహంతో వెళ్ళాను. వెళ్ళగానే అక్కడ చేసేసాం. ఆ రోజు లాంగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎలా 6 వరకు మనకి షూట్ ఉంటుంది. షూట్ చేసాము. అందరు ఈక్వల్ రావాలి, ఆయనకి నచ్చదండి, ఆయనకి చాలా ఇదిగా రావాలని చెప్తూనే ఉన్నారు. నేను నా వంతు కృషి నేను చేస్తానే ఉన్నా. అక్కడ భోజనం చేస్తూ కూడా ఈ స్టెప్ ఇలా ఇలా అని అనుకుంటూ వాళ్ళ చేత ఇలా చేపించాలి అని అనుకుంటూ చేస్తూనే ఉన్నాను. అంతా అయిపోయింది. షూట్ అయిపోయిన తర్వాత నాకు ఆ రోజే ఉన్నాను, ముందు రోజు లేను కదా, చెప్తున్నారన్నమాట వచ్చి, మేడం ఈరోజు చాలా పీస్ఫుల్గా అయింది మేడం, రోజు అయితే అమ్మో ఇది కట్టు అది కట్టు అని అనుకుంటా అయ్యింది, ఈరోజు భలే చేపించేశారు మేడం మీరు అని అన్నారు అక్కడ వాళ్ళు. నాకు అది అవునా, నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఎందుకంటే నాకు చెప్పిన దాంట్లో నేను ఇన్వాల్వ్ అయిపోయాను, అది చేయించాలి నేను, అంతే, అందరూ ఈక్వల్ రావాలి, అందరూ మెచ్చుకోవాలి, అది ఆ ఇన్వాల్వ్మెంట్తో నేను ఆ రోజు చేయించాను. చాలా బాగా వచ్చింది. అది తర్వాత మూవీలో చూసినప్పుడు అబ్బా అని అనిపించింది.
దాంతోపాటు ఇంకా వేరే మూవీస్ కూడా చేయడం జరిగింది.
ముఖ్యంగా దర్శకుడు రాజమౌళి గారి నుంచి ఎలాంటి ప్రశంసలు దక్కాయి మీకు?
డైరెక్టర్ రాజమౌళి గారు షూటింగ్ స్పాట్లో ఉండి అమ్మ బాగా చేయించారని నన్ను మెచ్చుకున్నారు. అది చాలా సంతోషం అనిపించింది నాకు.
రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, భారత ప్రభుత్వం కావచ్చు, మహిళలను ఎంకరేజ్ చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉంటుంది. మరి వాటిలో మీ పాత్ర ఏమైనా ఉందంటారా?
Ministry of Broadcasting and Communication song and drama డివిజన్లో నేను ఎంపానెల్ ఆర్టిస్ట్గా చేశాను. అప్పుడు బేటీ పడావో బేటీ బచావో అన్న నినాదంతో నారి అని ఒక డ్యాన్స్ బ్యాలే చేశారండి రవీంద్ర భారతిలో. అప్పుడు కమిషనర్ వాళ్ళందరూ వచ్చారు. అందులో నేను ఒక మంచి పాత్ర చేశాను, కీలక పాత్ర చేశాను. ఆ రోజు ఎంతోమంది మెచ్చుకున్నారు. అంటే డైరెక్టర్ వెంకట్ గారు చేశారు, డైరెక్ట్ చేశారు. మేమందరూ డాన్సర్స్ అందరం రవీంద్ర భారతిలో ఒక 3 డేస్ నుంచి రిహార్సల్స్ చేసుకుని చాలా హిట్ అయింది, చాలా మంచి హిట్ అయింది. అది కాకుండా మళ్ళీ వాళ్ళు చెప్పినప్పుడు మహాత్మా గాంధీ 150 జయంతి ఉత్సవం సందర్భంగా నాంపల్లి ఎగ్జిబిషన్లో ఒక 5 రోజుల పాటు ఒక సింగిల్గా ఒక ప్రదర్శనలు చేయడం జరిగింది. అప్పుడు కూడా మేము మా స్టూడెంట్స్తో పాటు కూడా ఒక చేపించాను. నేను కూడా సింగిల్గా సోలోగా పర్ఫార్మెన్స్ చేశాను. కేంద్ర భారత ప్రభుత్వం వారు ఇచ్చిన అవకాశం నాకు అది.
మీ ప్రతిభకు తగ్గట్టు మీకు పురస్కారాలు కూడా దక్కాయని మేము విన్నాము. ఇప్పటి వరకు మీకు ఎన్ని పురస్కారాలు దక్కాయి? మీకు బాగా పేరునిచ్చిన పురస్కారం కావచ్చు, మీకు గుర్తుండిపోయిన పురస్కారం గురించి తెలియజేస్తారా?
గురువుల ప్రశంసలు అవి ముందుగా నేను పెట్టుకుంటాను. నా పురస్కారాల్లో ముందు స్థానం. 2010, 2012 మహాబృంద నాట్యం సిలికానాంధ్ర వాళ్ళు చేపించిన దాంట్లో 2 సార్లు, అంటే ఒకసారి గురువులతో పాటు మా చేసే అదృష్టం దక్కింది. తర్వాత మళ్ళీ మా స్టూడెంట్స్ని కూడా చేపించాను. 2 టైమ్స్ గిన్నీస్ రికార్డులో పేరు నమోదైంది. అది కూడా చాలా చెప్పుకోదగ్గది. ఇంటర్నేషనల్ రోటరీ క్లబ్ వాళ్ళు నన్ను పిలిచి సన్మానించి నేషనల్ బిల్డర్ అవార్డు ప్రజెంట్ చేశారు. ఇంకా వరల్డ్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ నుంచి కూడా నాకు మెంబర్షిప్ ఉంది. సేవ్ ఉమెన్స్ నుంచి ఇన్ఫినిటీ వాళ్ళది ఆర్గనైజేషన్లో సేవ్ ఉమెన్స్ నుంచి నాకు ఒక మంచి బెస్ట్ అవార్డు అయితే దక్కింది. నాట్య విశారద, నాట్య విద్యాధరి, కళా విపంచి, ఇంకా విశ్వ నాట్య విశ్వంబర ఇలాంటి బిరుదులు నాకు వచ్చినాయండి.
చివరిగా మీ ఫ్యూచర్ ప్లాన్స్?
నేను ఇన్ బ్యాలెట్స్ మెయిన్ నాకు కంపోజ్ చేశానండి. ఆ బ్యాలెట్స్ని నేను అంటే వెంకటేశ్వర వైభవం కానీ, ఇంకా శివపార్వతులు గురించి గిరిజా కళ్యాణం కానీ, ఇంకా రాముల వారి చరిత్ర గురించి ఒకటి, ఇంకొకటి శ్రీకృష్ణ వైభవం, ఇలాంటివి నేను చేశాను. అయితే విశ్వవ్యాప్తం చేయాలని నాకు కోరిక. అలానే ఈ కూచిపూడి నాట్యానికి నా యొక్క సేవ ఏంటంటే విశ్వవ్యాప్తం చేయాలన్నది నా యొక్క కోరిక. ఈ యొక్క నాట్యం ఉన్నతిని గుర్తించి ముందుకు పంపించాలి. ఇప్పుడు ఉన్న పిల్లలందరూ కూడా ఒక ఆర్ట్ ఫామ్ అన్నది నేర్చుకుంటే వాళ్ళలో మంచి, ఇప్పుడు కూచిపూడిలో ఒక తరంగం అని ఒక ఉంటుంది ప్లేట్ సాంగ్, అది చెంబు తలపైన పెట్టుకుని ప్లేట్ పైన చేస్తారు. అదేంటంటే దానివల్ల ఒక మంచి ఇంటెలిజెంట్ అంటే తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఆ పిల్లల కన్నా ఈ పిల్లలు మంచి ఉన్నతిలో ఉన్నారు అని చెప్పేసి చదువుల్లోనంటే ఏ విషయాల్లో కూడా ఈ ఆర్ట్ ఫామ్ నేర్చుకున్న వాళ్ళు. అయితే అలాంటి యూజెస్ ఎన్నో ఉన్నాయి ఇలాంటి నేర్చుకోవడం, ఆర్ట్ ఫామ్ నేర్చుకోవడం వల్ల. అలానే ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్లో ఈ పిల్లలు భవిష్యత్తుకి ఇలాంటి ఆర్ట్ ఫామ్స్ అందరూ కూడా పేరెంట్స్ ముందుకొచ్చి నేర్పించి ఇలాంటి ప్రదర్శనలు, గొప్ప ప్రదర్శనలు ఇప్పించాలి. అందులో నా వంతు కృషి నేను చేస్తాను.
మీరు కూచిపూడి నాట్యం నేర్పించడమే కాకుండా డ్యాన్స్ కాంపిటీషన్స్కి జడ్జిగా వ్యవహరించారా?
నేను కొన్ని డాన్స్ కాంపిటీషన్కి జడ్జిగా వ్యవహరించడం జరిగిందండి. ముందుగా హైదరాబాద్లోని BHLలో ఎవ్రీ ఇయర్ డాన్స్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి ఇంటర్నేషనల్ క్లబ్లో. దానికి నన్ను ఆహ్వానించారు. డాన్స్ కాంపిటీషన్కి అక్కడ నేను జడ్జిగా వ్యవహరించాను. ఇంకా బాలానందం హైదరాబాదు దాంట్లో కూడా డాన్స్ కాంపిటీషన్కి నేను జడ్జిగా వ్యవహరించాను. ఇంకా కర్ణాటకలోని ఒక భారతీయ నృత్య సంస్థ వారు కూడా నన్ను జడ్జిగా పిలిచారు ఒక కాంపిటీషన్ జరిగినప్పుడు. ఇండియాలోనే కాకుండా అవుట్ సైడ్ దుబాయ్లో, ఇంటర్నేషనల్లో దుబాయ్లో కూడా కల్పశ్రీ వాళ్ళు నిర్వహించిన డ్యాన్స్ కాంపిటీషన్ అండ్ ఫెస్టివల్లో కూడా కాంపిటీషన్కి నేను జడ్జిగా వ్యవహరించడం జరిగింది.
కూచిపూడి నాట్యం నేర్చుకోవాలి అంటే ప్రధాన లక్షణాలు ఏముండాలి? వయసు ఎంత ఉండాలి? ఏ వయసు నుంచి ఏ వయసు వారి వరకు నేర్చుకోవచ్చు?
మెయిన్ కావాల్సింది ఏంటంటే ఆ పట్టుదల, ఆ నేర్చుకోవాలన్న తపన, అందులో ఇన్వాల్వ్మెంట్. ఏదో నేర్చుకుంటున్నాము మామూలుగా ఇప్పుడు అలా ఉంది, కానీ అలా కాకుండా మంచిగా శ్రద్ధగా వచ్చి గురువు అన్న మంచి గౌరవించి వారి దగ్గర నేర్చుకుంటే ఎవరైనా సరే ముందుకెళ్ళగలుగుతారు. ముందు ముందు వారు నేర్చుకున్న విద్య వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంకా సమాజానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. అది నా ఉద్దేశం. అందుకని ఈ నాట్యానికి నేర్చుకోవాల్సిన అర్హతలు అని అంటే ముఖ్యంగా జరిగేది ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి. మన ట్రెడిషనల్ అన్నది వాళ్ళు ఫాలో అవ్వగలిగి నేర్చుకుంటే మాత్రం చక్కని హావభావాలు వాళ్ళు చూపించగలుగుతారు, చేయగలుగుతారు కూడా.
ఆ గుర్తింపు కూడా వాళ్ళకి లభిస్తుంది.
కూచిపూడి నృత్యం ద్వారా ఎలాంటి ప్రయోగాలు చేయవచ్చు అంటారు?
కూచిపూడి నృత్యం అసలు నృత్యం నాట్యం తన్నాటకం చైవ పూజ్యం పూర్వకథాయుతం అంటే పూర్వకథతో కూడి ఉన్న నాటకమునకు నాట్యము అని పేరు. నాట్యం అన్నది ఏంటంటే మనం ఒక ఇప్పుడు రామాయణం, భారతం, భాగవతం వీటిని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఎలా అంటే అందరికీ అర్థమయ్యేటట్టు ఒక ముద్రలతో కానీ, ఒక హావభావాలతో కానీ, అభినయాలతో కానీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అది అందరికీ తెలిసేటట్టు మనం చెప్తున్నాం. ఈ యొక్క నాట్యాన్ని ఇంకా ఇప్పుడు మార్గీ దేశీ అంటే మన ట్రెడిషన్ని ఫాలో అవుతూనే ఇప్పుడున్న సమాజంలో జరిగే విషయాలను కూడా ముందు తరాల వాళ్ళకి అందించేలాగా, అంటే ఇప్పుడు గురువు పరంపర అలా వస్తూనే ఉంది. మా గురువుల నుంచి మేము నేర్చుకున్నాము. ఇప్పుడు మొన్న నారీ చేసాము. ఈ సమాజంలో ఉన్న ఒక పరిస్థితులను బట్టి ఎలా స్త్రీ యొక్క ఇది ఏమిటి, అక్కడ గుర్తింపు ఏమిటి అన్నది చూపించాం ఆ ఒక బ్యాలే ద్వారా. ఇలానే పూర్వం కూడా రాజుల ముందర ఇప్పుడు కూచిపూడి నర్తకులు రాజ్యంలో జరిగే విషయాలు, మంచి చెడులు అన్నీ కూడా రాజు ముందర చూపించేవాళ్ళు. ఎందుకంటే ఇలా జరుగుతున్న విషయం రాజు వరకు వచ్చేవి కాదు. మెయిన్ అక్కడ ఆ సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళు చేసేవాళ్ళు. ఈ కూచిపూడి నాట్యం వల్ల అంత ఉపయోగం ఉందన్నమాట. ఎందుకంటే అది తెలిసేది, ప్రజలకు ఉపయోగం జరిగేది. వాళ్ళు అలా చేసి రాజుకు చెప్పడం వల్ల రాజు వాళ్ళని శిక్షించడం, ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళని, అలాంటిది అప్పుడే జరిగింది. ఇప్పుడు ముందు తరాల వారికి ఏంటంటే ఇప్పుడు సమాజంలో జరుగుతున్న ఏమైనా విషయాల్ని డాన్స్ ద్వారా, అంటే ఒక ట్రెడిషనల్ ఫామ్ ఫాలో అవుతూనే ఆ యొక్క భావాన్ని వ్యక్తీకరించడం అన్నది ఇప్పుడు జరుగుతున్న విషయం. దానివలన ఏంటంటే ముందు తరాల వారికి కూడా ఇది మర్చిపోకుండా, ఇప్పుడు ఈ ఆర్ట్ ఫామ్ని మర్చిపోకుండా ముందుకు పంపిస్తూ వాళ్ళకి ఏంటంటే ఒక సభ్యత అన్నది వస్తుంది. జాగ్రహ పాఠ్యం ఋగ్వేద సామభ్యో గీతమేవచ యజుర్వేద అభినయాన్ రసాన్ అధర్వణదపి, ఇలా ఈ నాలుగు తీసుకొని నాట్యం పంచమ వేదం అంటారు. ఈ వేదం అన్నది అలా తరతరాలుగా అందుతూ ముందు పంపిస్తూ ఇలా ఒక కేలిక అంటే కంటెంపరీ డాన్స్. ఆ డాన్స్ ఏంటంటే మనం ఒక సిచ్యువేషన్ బట్టి ఒక క్రియేట్ చేసి డాన్స్ని క్రియేట్ చేసి అది ప్రదర్శించడం, ఆ చుట్టుపక్కల జరుగుతున్న విషయాన్ని, అది చాలా ఉపయోగకరం. ఎందుకంటే నాట్యం ద్వారా చూపించడం వల్ల అందరూ అట్రాక్ట్ అవుతారనమాట.
ఒక నాట్య గురువుగా ఎంతోమంది పిల్లలకు మీరు నాట్యాన్ని నేర్పిస్తున్నారు. అంతేకాకుండా మీ ప్రతిభ వల్ల ఎన్నో పురస్కారాలను, బిరుదులను కూడా అందుకున్నారు. మరి చాలామంది కూడా మీలా అవ్వాలని అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి వారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా?
మాది నాట్యం కూచిపూడి డాన్స్ అకాడమీ అండి. మేము స్థాపించడం 2009 నుంచి మేము ఇక్కడ ఉన్నది మా ఇన్స్టిట్యూటు. అలానే ఎంతోమంది వేల మంది విద్యార్థుల్ని ఇక్కడ నేను నేర్పించాను. వారు ప్రదర్శనలు ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు, వేలల్లో ప్రదర్శనలు ఇచ్చారు. అయితే నెక్స్ట్ వాళ్ళు నేర్పిస్తున్నారు కూడా, సర్టిఫికేషన్ నేను చేపిస్తున్నాను. సర్టిఫికేషన్ ఎందుకంటే ఒక ఆర్డర్ ప్రకారం నేను వెళ్తూ స్టెప్స్ నుంచి బేసిక్స్ నుంచి సర్టిఫికేషన్ వరకు నేను చేపిస్తాను. నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మాది mynatyam.com అని మాది వెబ్సైట్ ఉంది, దాని ద్వారా కూడా అందరూ కాంటాక్ట్ అవ్వచ్చు. కూచిపూడిని నేను ఫస్టే ముందరే అన్నాను కదా, విశ్వవ్యాప్తం చేయాలని, నా శిష్యుల ద్వారా నా పరంపరలో నేను ముందుకు పంపించాలని అనుకుంటున్నాను.
కూచిపూడి నాట్యాన్ని ఎంతో ఆదరించే మీలాంటి వారి దగ్గర ఎంతోమంది పిల్లలు కూచిపూడి నాట్యం నేర్చుకోవాలని, వారందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శనలు ఇవ్వాలని, అంతేకాకుండా మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ నెరవేరాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you so much.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.